విశ్వాసి జీవితంలో ప్రత్యేకమైనటువంటి అర్పణలు ఏమిటి అనేటువంటిది ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 23, 24 వచనాలు చూసినట్లయితే, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణను విడిచిపెట్టేసేసి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణను అర్పించుము. నీవు బాహ్య నేత్రాలతో చూడలేనటువంటి దేవునికి విలువైనటువంటి బలులు అర్పించుట కంటే నీవు చూచుచున్న మానవునితోటి ఆ యొక్క నీ తోటి, నీ బంధువు, నీ సంబంధం సరైనదిగా చూసుకున్నట్టు ఉత్తమం అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. యేసయ్య, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరినీ నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించినట్లు కృప చూపించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, జాగ్రత్తగా వినాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే అందరూ ప్రార్థన చేస్తారు కానీ, అందరూ భోజనం చేస్తారు కానీ భోజనం చేసే ముందు చేతులు కడుక్కోవాలి. అలాగే ప్రార్థన చేసే ముందు ఎవరితోటైతే ఏ విధమైనటువంటి మలినమైనటువంటి ఆలోచనలు, మలినమైనటువంటి స్వభావం, లేకపోతే ఏ విరోధమైతే ఉందో దాన్ని ఒప్పుకోవాలి, దాన్ని సమాధానపరచుకోవాలి, అప్పుడు ప్రార్థన చేయాలి. కానీ ఇది చేయట్లేదు. మనం డైరెక్ట్గా ప్రార్థన చేయటం వల్ల ఫలితాలు చూడలేకపోతున్నాం. ఇక్కడ స్వగౌరవము అంటే సొంత గౌరవము ప్రభు మహిమార్థమై విసర్జించబడవలెను. అంటే నీ యొక్క అహాన్ని చంపుకోవాలి, నేనింతే అనేటువంటిది మార్చుకోవాలి. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను కాదు, దేవునికి ఇష్టం వచ్చినట్టు నేనుగా ఉంటాను. నా చిత్తం నేను నెరవేరుస్తాను కాదు, దేవుని చిత్తాన్ని నేను నెరవేరుస్తాను. ఇది ఇట్లా ఉండాలన్నమాట. మన ఇష్టాయిష్టాలన్నీ విసర్జించాలి. అలాగే స్వాతిశయము సమాధానముకై విరగ్గొట్టబడవాలి, విరగ్గొట్టుకోవాలి స్వాతిశయమైనటువంటి సమాధానం కావాలంటే. వింటున్నారా? రోమపత్రిక 12 అధ్యాయం మొదటి 2 వచనాలు మనం చదివినట్లయితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి అని చెప్పి ఇక్కడ దేవుని వాత్సల్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపగా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడని చెప్పి ఇక్కడ పౌలు గారు చక్కటి విషయాలను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవి ప్రత్యేకమైన అర్పణలు అంటే ఇవే, సజీవయాగంగా మీ శరీరాలను సమర్పించుకోవాలంట.
దీని గురించి ఆల్రెడీ మనం ధ్యానించుకున్నాం. మరి సజీవ యాగం అంటే ఏంటనేటువంటిది స్వచిత్తాన్ని సమాధి చేసి దేవుని చిత్తాన్ని సజీవంగా దేవుని చిత్తం కొరకు జీవించడం అనమాట. మత్తయి సువార్తలు మనం చూస్తాం. మార్కు సువార్తలు మనం చూసినట్లయితే మార్కు సువార్త 9:29 దేవుడు ఏం చెప్తున్నాడంటే, అందుకు ఆయన ప్రార్థన వలనను ఉపవాసముల వలననే గాని మరి దేని వలనను ఈ విధమైనది వదలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. మార్కు సువార్త 9:29. ప్రియులు గమనించాలి, దేవుని సేవకులు ఫలభరితమైనటువంటి సేవ చేయటానికి ఉపవాస ప్రార్థన అనేటువంటిది చాలా అవసరం. మొదట ఇత్తడి సర్పం దగ్గర హృదయము నలుగు వరకు సేవ ఫలించనేరదు. ఇత్తడి సర్పం దగ్గర హృదయం నలగొట్టబడాలి, అప్పుడే సేవ ఫలించుతుంది, లేకపోతే ఫలించదు. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడని యెహోవా కరుణావాత్సల్యములు గలవాడు, శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయం చింపుకొనుడి, ఆయన తట్టు తిరుగుడని యోవేలు గ్రంథం 2:12 మనం చదువుతూ ఉన్నాం. వింటున్నారా? అద్భుతం, అద్భుతం ప్రియులారా. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో అద్భుతాలు జరగాలనుకుంటావు. ఎవరో ఉపవాసం ఉంటే మా కోసం ప్రార్థన చేయండి అంటావు, కానీ నువ్వు ఉపవాసం ఉంటే ఇతరుల కొరకు ప్రార్థించడం నేర్చుకోవాలి. చరిత్రను చదవటం కాదు, చరిత్రను సృష్టించాలి. ప్రియులు గమనించాలి. అలవాట్లో పొరపాటుగా వెళ్ళిపోవటం కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి నూతన ఒరవడిలో దేవుని కొరకు నువ్వు జీవించాలి. హల్లెలూయా. అందరూ చేసినట్లుగా చేయటం కాదు, నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలి, ప్రత్యేకమైనటువంటి మరి రీతిలో నువ్వు జీవించాలి. ఇంతకాలం ఆచారంగా వెళ్ళిపోయిందేమో భక్తి అంతా కూడాను. ఆలోచించి చేయండి. ఇక్కడి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో ముందుకెళ్ళండి ప్రియులారా. కాబట్టి ఉపవాసం ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి మీరు నా కోసం ప్రార్థన చేయండి అని కాదు, నువ్వు ఉపవాసం ఉండు, నువ్వు ప్రార్థన చేయి, ఇతరుల కొరకు ప్రార్థించు. వారు చెప్పకముందే, వారు అడగకముందే వారి కొరకు నువ్వు ప్రార్థించు. అప్పుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు చూస్తావు. నిన్ను ఆశీర్వదించేటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. కాబట్టి ఇతరుల కొరకు నువ్వు చేసేటువంటి ప్రార్థన కానీ ఏదైనా సరే వృధా కాదు. ప్రభు నామాన్ని బట్టి వచ్చి వానికి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చిన దాని ఉపకారాన్ని కోల్పోరను సెలవిచ్చినటువంటి దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. కాబట్టి నిజమైన ఉపవాసం ఏది? మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణాలు ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అంటా ఉంటుంటారు. మీ యొక్క ఉపవాస దినమని మీరు మీ వ్యాపారం చేస్తారు, మీ పని వారి చేత కఠినమైన పనులు చేయిస్తారు, మీరు కలహపడతారు, వివాదం చేస్తారు, అన్యాయంగా గుద్దులాడతారు, ఇలా చేస్తూ ఉపవాసం ఉంటారు. మీ కంఠస్వరం పరమను వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉందరు. మీరు ఉపవాసం ఉండరు, దేవునికి వినపడాలనుకోరు మీ స్వరం. కాబట్టి అటువంటి ఉపవాసం నాకు అనుకూలమా? మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసినటువంటి మరి ఆ దినం అట్టిదేనా?
అంటున్నాడు ఇక్కడ దేవుడు. ఒకడ జమ్ము వలె తల ఉంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమా అని మీరు అనుకుందురా? దుర్మార్గులు కట్టినటువంటి కట్లను విప్పుటయు, కాడి మాను మోకులు విప్పుటయు, తీయుటయు, బాధించబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగ్గొట్టుటయు నేను ఏర్పరచుకున్నట్టు ఉపవాసం కదా. నీ ఆహారం ఆకలి కొని వారికి పెట్టుము, నీ రక్త సంబంధికి నీ ముఖం తిప్పుకొనుకొండు, దిక్కుమాలిన బీదలను నీవు ఇంట చేర్చుకొనుము, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుట ఇదే కదా నిజమైన నాకు ఇష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన యెడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రంగా సంభవించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యము వెనుకటి భాగమున కావలిగాలిను. అప్పుడు నీవు పలుకగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొర్రపెట్టగా ఆయన ఏం చేస్తాడు తెలుసా? నేనున్నానంటాడు. యెషయా గ్రంథం 58 అధ్యాయం 3 నుంచి 9 వచనాల వరకు మనం చదువుకున్నాం. ఇవే కదా నిజమైన ఉపవాసం యొక్క ఫలితాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మత్తయి చూసాం, మార్కు చూసాం. మూడవదిగా అపోస్తుల కార్యం 2వ అధ్యాయం మొదటి వచనం మనం చదివినట్లయితే జాగ్రత్తగా వినాలి. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం మొదటి వచనం, పరిశుద్ధాత్మ మేడగదిలో ఉన్నటువంటి 125 మందిపై కుమ్మరించబడుటకు కారణమేమై ఉన్నదంటారు? ఇచ్చట బలి అర్పణ ఎక్కడున్నది? వారందరిలో ఉన్న ఏకత్వమే ఆ బలి అర్పణ. కాబట్టి ఈ రకమైన బలులు అర్పించమని దేవుడు అడుగుతున్నాడు ఈ రోజున. ఐకమత్యమే, ఏకత్యమే, ఏకత్వం, ఏకత్వం, ఏకత్వం. మనం చదువుతూ ఉంటాం స్కూల్లో, భిన్నత్వంలో ఏకత్వం, వివిధ రకాలు, వివిధ జాతులు, వివిధ మన వర్గాలు ఉన్నటువంటి మన భారతదేశం అంతా కూడా ఏకత్వం కలిగి ఉన్నదని చెప్పి చదువుతుంటుంటాం. కాబట్టి వాళ్ళు ఏ బలులు అర్పించలేదు, ఏ విధమైనటువంటిది లేదు, కానీ ఏకత్వమే వారి యొక్క బలి అర్పణ అన్నమాట. వ్యక్తిగతంగా ప్రతివాడు కూడా తన సొంత ఉద్దేశాలను, వ్యక్తిగతమైనటువంటి విమర్శను, వేదాంత సంబంధమైన వేదాభిప్రాయాలను, ఆంతర్యమున మరుగైనటువంటి అసూయ మొదలైనటువంటి శరీరానుసారమైనటువంటి బలహీనతలను, వ్యక్తిగతమైనటువంటి ఆశయాలను, తలంపులలో దాగినటువంటి ఉద్దేశాలను, అతిశయాలను ప్రతి వ్యక్తి కూడా మరి త్యజించే వరకు, సంపూర్ణంగా త్యజించే వరకు ఒకే చిత్తం అనగా దైవ చిత్తమునకు మరి వశులమగు వరకు కూడా పరిపూర్ణమైనటువంటి నమ్రతకు వచ్చే వరకు హృదయాపేక్ష తలంపులు ఉద్దేశములు ఏకమగును ప్రియులరా, ఏకమగు వరకు ఆ పరిశుద్ధాత్మతో నింపబడరు, నింపబడరు. నేను ఎందుకని నింపబడతలేదు బ్రదరు అంటే ఇదనమాట. ఏమై ఉన్నదంటారు? ఏమై ఉన్నదంటారు? వ్యక్తిగతంగా ప్రతివాడు తన సొంత ఉద్దేశాలను, వ్యక్తిగతమైన విమర్శను, వేదాంత సంబంధమైన భేదాభిప్రాయాలను, ఆంతర్యమున మరుగైనటువంటి అసూయ మొదలైనటువంటి శరీరానుసారమైన బలహీనతల్ని, వ్యక్తిగతమైనటువంటి ఆశయాలను, తలంపుల్లో దాగినటువంటి ఉద్దేశాలను, ఆశలను ప్రతి వ్యక్తి కూడా త్యజించాలి, విడిచిపెట్టాలి, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఒకే చిత్తం అనగా దైవ చిత్తానికి మనమంతా కూడా వశులమైపోవాలి, వశమైపోవాలి.
పరిపూర్ణమైన నమ్రత వచ్చేంత వరకు, విధేయత వచ్చేంత వరకు, హృదయాపేక్ష తలంపులు ఉద్దేశంలు ఏకమయ్యేంత వరకు పరిశుద్ధాత్మతో నింపబడరు అంది కారణం. కాబట్టి వారందరి మధ్యన కూడా ఏకాత్మ వచ్చుటతోడనే పరిశుద్ధాత్మతో బాప్తీసం పొందారు. మరి వివిధ వ్యక్తుల మధ్య వివిధమైనటువంటి భేదాభిప్రాయాలు ఉండొచ్చు. మరి వాటిని ఆ ఉన్నటువంటి భేదాభిప్రాయాలన్నింటిని కూడా అంతరింప చేయటమే ఈ యొక్క బలి యొక్క అర్పణ అన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు చాలామంది ఎందుకని నాకు ఇది జరగట్లేదు, ఎందుకని ఈ జీవితంలో ఈ కార్యం చూడలేకపోతున్నాను అనుకుంటుంటారు. దానికి సంబంధించిన పనులన్నీ చేస్తారు కానీ ఇవి చేయరనమాట. బలి అర్పణ అంటే ఏంటంటే ఏకత్వం. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, ఎటువంటి బంధకాల్లో ఉన్నా సరే అవన్నిటిని కూడా సమాధి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ యొక్క ఏకత్వం లేకపోవటం వల్లనే గుంపుల్లోనూ సంఘాల్లోనూ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు మనం జరగకపోవటం చూస్తా ఉన్నాం. అలా జరగకపోవటానికి గల ముఖ్యమైనటువంటి కారణమయ్యనమాట ఇవన్నీ కూడా. చాలా సంఘాలు ఆ పెంతుకోస్తు శక్తి కొరకు ప్రార్థిస్తూ ఉంటుంటారు. మరి కొంతమంది మాత్రమే పొందగలుగుతూ ఉంటుంటారు. ఆ పెంతుకోస్తు రోజున ఏదైతే అనుభవం ఉందో, మరి మేడగది అనుభవం అంటారు కదా మనకి, దేవుని అగ్ని, దేవుని పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలల వారి మీదకు వాలింది. ఆ అనుభవంలోకి మమ్మల్ని నడిపించదేవా అని చెప్పేసి చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటుంటారు. కానీ కొంతమంది మాత్రమే దాన్ని పొందుకుంటుంటారు. దీనికి గల కారణం ఏంటంటే దీనత్వం లేకపోవటం, ఏకభావం లేకపోవటం. మన ప్రార్థనలు పెంతుకోస్తు శక్తితో ప్రభావంతో ఫలించవాలంటే మనం పెంతుకోస్తు త్యాగం చేయవలసి ఉంటుంది ప్రియులారా. అపోస్తలుల గారు 4:37లో పేర్కొనబడినటువంటి పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలంటే అపోస్తలుల గారు 4:19 వచనంలో ఉన్నటువంటి సమర్పణ అనేటువంటిది అవసరం. మన ఆత్మలో దైవ చిత్తానికి బలి అర్పణ చేయవలసి ఉంటుంది. వారు ప్రార్థన చేయగా వారు కూడిన చోటు కంపించెను. దాని రహస్యం ఏంటంటే దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా, మీరే చెప్పండి అనేటువంటి మాటల్లో వారి స్థిర చిత్తమే కాబట్టి. నెక్స్ట్ నాలుగోదిగా మనం చూసినట్లయితే అపోస్తులైన పేతురు గారి యొక్క అనుభవాన్ని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల గారిని 10వ అధ్యాయం 9 నుంచి 16 వచనాలు మనం చదివినట్లయితే పేతురు అన్యుల దగ్గరకు సువార్తకు మరి ప్రకటించడానికి ఆ సువార్తకు మరి వెళ్ళరాదు అనేటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు. అన్యులకు సువార్త ప్రకటించకూడదు, అన్యులతో మాట్లాడకూడదు, అన్యుల దగ్గరికి వెళ్ళకూడదు అనేటువంటి అభిప్రాయం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి వివిధ ఆ జలసరాలు పురుగులు దర్శనం ద్వారా ఈ యొక్క అభిప్రాయం అంతా కూడా విడిచిపెట్టేశాడు. వెంటనే దేవుని ఆత్మ నడుపుదలను అంగీకరించి గ్రహించగలిగినటువంటి వాడై కొర్నేలు ఇంటికి పోవటానికి విధేయతను చూపించాడు. అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 27 నుంచి 29 వచనాల వరకు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నీకు శక్తినిచ్చినప్పుడు నువ్వు సామర్థ్యాన్ని పొందుకోగలుగుతావు.
హల్లెలూయా. ఐదవదిగా మనం చూసినట్లయితే ప్రియులారా, ప్రకటన గ్రంథం 6, 8 అధ్యాయాలు మనం చూసినట్లయితే సంపూర్ణ త్యాగంతో చేసిన ప్రార్థనలకు ఫలభరితమైనటువంటి జవాబులను, మరి ఆ జవాబులకు దగ్గర సంబంధం ఉన్నది ప్రియులారా. వింటున్నారా? సంపూర్ణ త్యాగం చేసేసిన ప్రార్థనలకి ఫలభరితమైనటువంటి జవాబులకి, ఈ జవాబులకి ఆ ప్రార్థనకి చాలా దగ్గర సంబంధం ఉన్నదంట. హతసాక్షుల ప్రార్థనలు ప్రకటన గ్రంథం 6 అధ్యాయం 9 నుంచి 10 వచనాల వరకు, వాటి ప్రతిఫలములు ప్రకటన గ్రంథం 8:3-5లోనే మరి త్వరగానే చూడగలుగుతూ ఉన్నాం మనం. కాబట్టి ఇంతవరకు మనం ధ్యానించినటువంటి ఈ యొక్క ఉదాహరణలన్నిటి నుంచి కూడా, వాక్యాల నుంచి కూడా దేవుని నీతి విధులు, కృపానిధులు ప్రవహిస్తూ ఉన్నాయి. మరియు యథార్థంగా దేవుని వెతకవారేమో వెతకవారు అనేకులు. ప్రియులు గమనించాలి. మరి ఎందుచేత పాపక్షమాపణ పొందట్లేదో, ఆ హృదయ పవిత్రతను పొందలేకపోతున్నారో మనమంతా కూడా గుర్తించగలుగుతాం నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి వీటిని బట్టి ఫలించు ప్రార్థనా రహస్యాన్ని మనం ఎరగగలుగుతాం. హృదయాన్ని కంపింపజేయేటువంటి ఆ బలి అర్పణను ఇత్తడి బలిపీఠములపై మనం అర్పించినట్లయితే బంగారు ధూపవేదిక నుండి భూకంప సమమైనటువంటి జవాబులను మనం పొందవలసి వస్తుంది ప్రియులారా. హల్లెలూయా. నా ప్రియులారా, బంగారపు ధూపవేదిక యొద్దకు వేగిరముగా పరిగెత్తి మరి ఆ యొక్క సదుద్దేశంతో ఇత్తడి బలిపీఠము వద్ద నిలిచి బలి అర్పణ చేయటం మరవకూడదు. మేడగదిలో ఉన్నటువంటి మరి అగ్ని నాలుక అనుభవమునకు మార్గం ఒకటే, అదేమనగా స్రవించుచున్నటువంటి రక్తగాయములే. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగినటువంటి వినయ విధేయతలతో కూడినటువంటి హృదయం నుండి మరి ఆ పైకెగిసేటువంటి ప్రార్థన వలె దీనికి ప్రీతికరమైనటువంటి దూర్పార్పణ అనమాట. ఇట్టి వారితో దేవుడు తన నిబంధన షరతులను అమలుపరుస్తూ ఉన్నాడు. ఇట్టి భక్తులను సమకూర్చుడని చెప్పి ఆయన మరి ఆనతించుచున్నాడు. అటువంటి క్రీస్తు యేసు సమాజంలో ఆయనకు ప్రీతికరములైనటువంటివి ఆ సమాజంలో ఆయన నివసిస్తూ ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ద్వితీయాగమన అంటే రెండవ రాకడలో వారిని ఆయన దగ్గరకు ఆకర్షించుకుంటాడు. వారు యుగ యుగములు ఆయనతో కూడా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున విన్నటువంటి వాక్యంలో నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, విశ్వాసి జీవితమున ప్రత్యేకమైనటువంటి అర్పణలో, మరి అర్పణలు అంటే మన కంటికి కనిపించే మాత్రమే కాదు, మరి చాలా విరిగి నలిగిన మనస్సు అది నీకు కనిపించదు, కానీ అది దేవునికి చాలా ఇష్టమైనటువంటి అర్పణ అంట. అటువంటి అర్పణలు సజీవంగా మీ శరీరాన్ని సమర్పించుకోవటం, ఇటువంటి అద్భుతమైన అర్పణలు మరి పరిశుద్ధాత్మ దేవుడి కృపలో మనమంతా చేయటానికి కృప చూపించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.